జీవన సూత్రాలు - అమూల్య సత్యాలు. సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం, తెలిసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగటం నిస్సందేహంగా గొప్ప గుణాలు. ఈ వాక్యం మానవ సంబంధాల్లో అత్యంత విలువైన రెండు గుణాలను, దయ మరియు క్షమా శీలత గురించి చక్కగా వివరిస్తుంది. ఈ సుభాషిత వాక్యాన్ని విశదీకరించగా, సాటి జీవి పట్ల దయ కలిగి ఉండటం అంటే మన చుట్టూ ఉన్న ఇతరుల పట్ల ప్రేమతో, సహానుభూతితో, కరుణతో వ్యవహరించటం. ఇది మానవత్వానికి మూలం. దయగల మనిషి ఇతరుల బాధను అర్థం చేసుకొని సహాయం చేయగలడు. ఈ గుణం సమాజంలో శాంతి, సౌహార్దతను పెంపొందిస్తుంది. తెలిసో తెలియకో చేసిన తప్పులను క్షమించగలగడం అంటే మనిషి తప్పులు చేయడం సహజం. కొన్ని తప్పులు ఉద్దేశపూర్వకంగా, మరికొన్ని తెలియకుండానే జరుగుతాయి. అలాంటి సందర్భాలలో క్షమించగలగడం అంటే మనసు విశాలంగా ఉండటం, అహంకారాన్ని వదలటం. ఇది సంబంధాలను బలపరిచే గొప్ప నైతిక గుణం. నిస్సందేహంగా గొప్ప గుణాలు. ఈ రెండు గుణాలు, దయ మరియు క్షమ, వ్యక్తిని మహనీయుడుగా, ఆదర్శప్రాయుడుగా తీర్చిదిద్దుతాయి. ఇది వ్యక్తిగత జీవితం, కుటుంబం, సమాజం అన్ని స్థాయిల్లో శ్రేయస్సుకు దోహదపడతాయి. ఈ వాక్యం మనకు చెబుతుంది, మానవ సంబంధాల్లో గొప్పతనం శక్తిలో కాదు, హృదయంలో ఉంటుంది. దయ చూపటం, క్షమించగలగటం ద్వారా మనం నిజమైన మానవులుగా ఎదగగలము. Thank you.